డాక్టర్: ఏమయ్యా, ఎప్పుడూ ఏదో ఒక జబ్బంటూ వస్తావు, మందులు ఇంజక్షన్లు రాయించుకుంటావు. ఇంతకీ అసలు ఏంటి నీ సమస్య? సుందరం: అదేమీ లేదండి, మీరిచ్చిన మందుల చీటీలను జబ్బుల ప్రకారం రాసుకొని మెడికల్ షాప్ పెట్టుకున్నాను. లహరి: బాబు, ఓ డజన్ బట్టలు ఉతికే సబ్బులు, అర డజన్ గిన్నెలు తోమే సబ్బులు, నాలుగు చీపుర్లు, రెండు బూజు దులిపే కర్రలుంటే ఇవ్వయ్యా. సేల్స్మ్యాన్: ఏంటి మేడం, ఇవన్నీ మీకేనా లేక అమ్మడానికి తీసుకెళ్తున్నారా? లహరి: లేదయ్యా, ఇవన్నీ మా ఆయనకి మ్యారేజ్ గిఫ్ట్గా ఇస్తున్నా, కలకాలం గుర్తుండిపోవాలని. ఓ మహారాజు జ్యోతిష్కుడిని పిలిపించి చెరసాలలో బంధించాడు. మహారాజా, నేనేమి తప్పు చేశానని నన్ను చెరసాలలో బంధించారు? అడిగాడు జ్యోతిష్కుడు. నిన్ను ఈరోజు జైల్లో బంధిస్తానని నీకు తెలుసా? అడిగాడు మహారాజు. తెలియదన్నాడు జ్యోతిష్కుడు. నీ భవిష్యత్తే నీకు తెలియదు, అందరి భవిష్యత్తు ఎలా చెబుతున్నావు? కోపంగా అరిచాడు మహారాజు. లక్ష్మి: శకుంతలక్కాయ్, మీ పాపకి సంబంధం కోసం వెళ్ళారు కదా, ఏమైంది? శకుంతల: పెళ్ళికొడుకు ఊరికే పెద్దంటే అబ్బాయిని చూడకుండానే ఏకంగా ముహూర్తాలు పెట్టుకుందామని వెళ్ళాం. అబ్బాయిని చూశాక తెలిసింది అతడు హోదాలో కాదు వయసులో పెద్ద అని. గడుసు పిండం ఆ రోజు ఫంక్షన్ ఏర్పాటు చేసి అందరికీ విందిస్తున్నాడు. ఎందుకో సడన్గా మన గడుసు పిండానికి అనుమానం వచ్చింది. ఫంక్షన్కి పిలిచిన వాళ్ళకంటే ఎక్కువ జనం వచ్చారు, ఎలా ఏం చేయాలి? ఓ భగవంతుడా, నాకు నువ్వే దిక్కు అనుకున్నాడు. ఆకాశంలో మెరుపు మెరిసింది ఫెలఫెల. వెంటనే మన గడుసు పిండం మైకు తీసుకున్నాడు. ఇందులో అమ్మాయి తరపు వాళ్ళు దయచేసి ఒక పక్కకు రండి అన్నాడు. ఓ పదిహేను ఇరవై మంది పక్కకు వచ్చి నిలబడ్డారు. అలాగే ఇప్పుడు అబ్బాయి తరపు వాళ్ళు దయచేసి ఒక పక్కకు రండి అన్నాడు. ఓ ఇరవై ఇరవై ఐదు మంది పక్కకు వచ్చి నిలబడ్డారు. అంతే, కోపం ఆగలేదు మన గడుసు పిండానికి. ఒక కర్ర తీసుకొని అలా పక్కన నిలబడిన వాళ్ళని చితకబాదటం మొదలుపెట్టాడు. ఏరా సన్నాసులారా, నేను ఇస్తోంది మధుబాల పుట్టినరోజు పార్టీ మరి అన్నాడు కోపంగా ఊగిపోతూ గడుసు పిండం.